ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే ఈ మంత్రాన్ని చదివితే ఇరవై ఒక్క రోజుల్లో మీ కోరిక ఎంత పెద్దది అయినా సరే తీరిపోతుంది. సర్వదరిద్రాలు, ఆర్థిక కష్టాలు, ఇంట్లోని గొడవలు ఇవి అన్నీ కూడా ఈ మంత్రం చదివితే ఫలితం దక్కుతుంది. అయితే ఈ మంత్రాన్ని రోజుకి మూడు సార్లు చదవాల్సి ఉంటుంది. అతి శక్తివంతమైన వారాహి మాతా మంత్రం, శ్రీ లక్ష్మీ స్వరూపం అయిన వారాహిదేవిపై నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. ఆ అమ్మ అనుగ్రహంతో మీ జీవితంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులు, బాధలు తొలగిపోతాయి. ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సర్వ శత్రుబాధలు, ఆర్థిక నష్టాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇంతకు ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఆ వారాహి అమ్మవారిపైన నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజుల పాటుగా చదివితే మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో మీ కోరికలు నెరవేరుతాయి. ఫలితం అనేది మీ కళ్ళతోని మీరే చూస్తారు. కాబట్టి ఒకసారి చేసి చూడండి. సర్వేజన సుఖినో భవంతు. మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే ఈ మంత్రాన్ని చదివితే ఇరవై ఒక్క రోజుల్లో మీ కోరిక ఎంత పెద్దది అయినా సరే తీరిపోతుంది. సర్వదరిద్రాలు, ఆర్థిక కష్టాలు, ఇంట్లోని గొడవలు ఇవి అన్నీ కూడా ఈ మంత్రం చదివితే ఫలితం దక్కుతుంది. అయితే ఈ మంత్రాన్ని రోజుకి మూడు సార్లు చదవాల్సి ఉంటుంది. అతి శక్తివంతమైన వారాహి మాతా మంత్రం, శ్రీ లక్ష్మీ స్వరూపం అయిన వారాహిదేవిపై నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. ఆ అమ్మ అనుగ్రహంతో మీ జీవితంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులు, బాధలు తొలగిపోతాయి. ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సర్వ శత్రుబాధలు, ఆర్థిక నష్టాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇంతకు ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఆ వారాహి అమ్మవారిపైన నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజుల పాటుగా చదివితే మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో మీ కోరికలు నెరవేరుతాయి. ఫలితం అనేది మీ కళ్ళతోని మీరే చూస్తారు. కాబట్టి ఒకసారి చేసి చూడండి. సర్వేజన సుఖినో భవంతు.